Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనం lemontea చేసుకుందాము. మా కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, ఆంటీ టీ పెట్టి అంటే నేనన్నా టీ ఎందుకు నాని, అంత పాలు మంచిగా ఉండయి, ఇప్పుడు ఎండకు వలిగిపోతాయి అనేసి నేను lemontea పెట్టిస్తా అని చెప్పన్నా. lemontea బాగుంటుంది నాని, lemontea తాగురని చెప్పన్నా. ఇప్పుడు మా ఇంటికి ఎవరు వచ్చినా కానీ నేను lemontea పెట్టిస్తాను, నాతో మరీ పెట్టించుకొని తాగుతారు, అంత బాగుంటుంది. మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే మనము lemontea ఎలా చేసుకోవాలో మీకు చూపెడతా, వీడియోలోకి రండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇట్లా గిన్నె పెట్టుకోవాలి. ఏ గిన్నె అయినా సరే. ఈ గ్లాస్తోని నీళ్ళు పోసుకుంటున్నా. గ్లాసు అంటే ఇవి మరుగుతాయి కదా, ఒక గ్లాస్ అయితే సరిపోతాయి. మనకు ఎక్కువ మంది ఉంటే ఎక్కువైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక ముగ్గురే కాబట్టి కొంచెం తక్కువ పెడుతున్నా. కొద్దిగా చాపత్త వేసుకుందాం. ఈ lemontea చాపత్త వేరే ఉంటుంది, అదే చాపత్త ఇది, lemontea చాపత్త ఇది. తర్వాత ఇందులోనే నిమ్మకాయ, నిమ్మరసము ఇట్లా విండి పోసుకోవాలి. ఇది ఇప్పుడు మంచిగా మరగాలి. మరిగితే చాపత్త అన్నది మంచిగా ఉంటుంది, టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నట్టు. చాపత్త ఉడుకుతుంది కదా, కొంచెం మూత పెట్టి మంచిగా మరగనిద్దాం. ఇప్పుడు ఇది మంచిగా మరుగుతుంది కదా, ఇప్పుడు మరుగుతున్న దాంట్లో పుదీనాకులు వేసుకుందాం ఒక రెండు మూడు. ఇట్లా పుదీనాకు ఇందులో మరిగితే సూపర్ టేస్ట్ ఉంటుంది కాబట్టి ఇట్లా మరిగేటప్పుడు వేసుకోవాలి. మళ్ళీ కొంచెం అంతా చక్కెర వేసుకోవాలి, కొద్దిగా అంత వేసుకోవాలి చక్కెర. మీ ఇష్టం, చక్కెర వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ మనము తేనె కలుపుతాం కదా, కొద్దిగా అంత వేసుకోవాలన్నట్టు, కొంచెం బాగా కాకుండా కొద్దిగా వేసుకొని ఇది కొంచెం మళ్ళీ మరగాలి. ఎందుకంటే మనం పుదీనాకులు వేసినాం కదా, దాని ఫ్లేవర్ అంతా మంచిగా డికాషన్కి పట్టాలన్నట్టు. మరిగినాక మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఇది మంచిగా మరిగింది చూసారా, మనకి ఇట్లా మరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది మనం ఒక కప్పులోకి తీసుకుందాం. ఇప్పుడు ఇది ఒక కప్పులోకి తీసుకుంటున్నా. ఇట్లా వడగట్టుకోవాలన్నట్టు. చూసారా, మనం నిమ్మకాయ పోసినాం కదా, మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి మనము తేనె వేసుకుందాము, కొంచెం అంతా, కొంచెం అంత వేసుకోండి సరిపోతుంది. మనకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మనం ఇక మందిని బట్టి ఉంటుంది అన్నట్టు. ఇవి సబ్జా గింజలు. నేను ముందే మనము lemontea చేసుకుంటాం మనంగా ఒక రెండు నిమిషాల ముందు నానబెడితే మంచిగా నానుతాయి. చూసారా, మంచిగా నానింది. ఇవి ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఈ సబ్జా గింజలు వేసుకుంటేనే lemontea అనేది సూపర్ టేస్ట్ ఉంటుంది. మా ఇంటికి మా సార్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినా కానీ నాతో ఇదే పెట్టించుకొని తాగుతారు వాళ్ళు, అంత మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రెండు మూడు పుదీ పుదీనాకులు వేసుకుందాము. ఇప్పుడు మనం నిమ్మకాయ వక్క కొంచెం అంతా ఇట్లా కట్ చేసి వేసుకోవాలి సన్నము.
ఇప్పుడు ఇది మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఒకసారి తేనె వేసినాం కదా, కొంచెం కలుపుకోవాలి. ఇక వేడికి తొందరనే కరిగిపోతుంది, కానీ ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. నేను ముగ్గురికి వేసిన కదా, కొంచెం అన్ని ఉన్నాయి ఇంకా, నేను వీడియో కోసమని కొద్దిగా వేసిన. మళ్ళీ వాళ్ళకి పోసిచ్చేటప్పుడు మళ్ళీ ఇవన్నీ వేసి పోస్తా అన్నట్టు. ఇప్పుడు ఇది నేను టేస్ట్ చూసి చెప్తాను మీకు. చూసిరా మన lemontea ఎలా వచ్చిందో, మస్తు వచ్చింది కదా. చూడురి, ఇంత కలర్ఫుల్గా ఉంది, సూపర్ టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మనకి ఎప్పుడన్నా ఎన్న నెత్తిన వచ్చినా కానీ ఇట్లా lemontea పెట్టుకొని తాగితే మస్తు రిలీఫ్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. నేను ఇప్పుడు ఇది తాగి మీకు టేస్ట్ చూసి చెప్తా. నిమ్మకాయ, తేనె, చక్కెర, పుదీనా ఫ్లేవర్ మస్తు కనబడుతుంది, మంచిగా ఉన్నది. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఇంట్లో నిమ్మకాయ, పుదీనా, తేనె ఉంటే ఒక రెండు మూడు నిమిషాలల్లో మనకు lemontea రెడీ అవుతుంది. బయట దుకాణాలలో అయితే ఇది ఎప్పుడు ఇరవై ముప్పై రూపాయలు ఉంటుంది. మనం ఇంట్లోనే ఇంత మంచిగా చేసుకొని తాగొచ్చు. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినా ఎంతో రుచి అయినా lemontea రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, మాకు కామెంట్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamata kitchen.